ఆయన తిరిగి లేవటం ద్వారా సర్వ సంపూర్ణత ఆయన కలిగినట్లుగా కొలసీలకు రాసినటువంటి పత్రికలో 19వ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఏంటి, ఏ విషయములో ఆయన సర్వ సంపూర్ణత కలిగి ఉన్నాడు అనేది కొన్ని విషయాలు మనం చూసి ముందుకు కొనసాగటానికై మనం చూద్దాం. ఆయన ఏ విషయాలందు సర్వ సంపూర్ణత కలిగి ఉన్నాడు. కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ సంపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును. కాబట్టి ఆయన శిరస్సు ఉండటం ద్వారా సర్వ సంపూర్ణత ఆయన యందు నివసించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన యందు సర్వ సంపూర్ణత కలిగినటువంటి దానిలో మొదటిది ఏంటిదంటే ఆయన యొక్క దేవత్వములో ఆయన సర్వ సంపూర్ణత కలిగిన వాడు అనేటటువంటిది మనం చూస్తాం. అందుకే ఆ యొక్క రూపాంతరపు కొండ మీద వెళ్ళి ఉన్నప్పుడు ఈ యొక్క యోహాను, యాకోబు, పేతురు ముగ్గురిని తీసుకొని వెళ్ళి రూపాంతరపు కొండ మీద ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు ఆయన రూపాంతరము చెందినప్పుడు ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు దగదగా మెరుచునట్టు అయి ఏ చాకలియు చలువ చేయనంతటి తెల్లనివిగా అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. అక్కడికి ఎవరు వచ్చారంటే మోషే, ఏలియా అనేవారు వచ్చి ఆయన యొక్క నిర్గమము గురించి మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఆయన దేవత్వం అనేటటువంటిది అక్కడ మనకి గ్రహింపులోనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అదే సమయంలో అక్కడ పేతురు ఏమంటాడంటే, ప్రభువా మనం ఇక్కడ ఉండుట మంచిది అనే తాను ఎరుగకయే తాను మాట్లాడినప్పుడు ఏమని అనిపించింది? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అనేటటువంటి మాట వినబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేవుడే స్వయంగా తాను చెప్తూ వచ్చాడు, ఈయన నా ప్రియ కుమారుడు. కాబట్టి దేవత్వం సంపూర్ణంగా ఆయన జీవితంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. అదే సమయంలో ఆయన బాప్తిస్మం పొందినప్పుడు కూడా చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయంలో కూడా మనం గమనిస్తాం అదే మాట. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనం ఆ మాట గమనిస్తాం. చూడండి, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురమలే దిగి తన మీదకి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. కాబట్టి ఆయన బాప్తిస్మం పొందినప్పుడు ఆకాశము తెరవబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ దేవుడు పావురమలే దిగొచ్చి ఆయన మీద ఉన్నట్లుగా దేవుడు తాను పలుకుతూ, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు ఆనందించుచున్నాడు. కాబట్టి ఈయన యందు నేను ఆనందిస్తా ఉన్నా, ఈయన మాట వినుడి అనేది మనం గమనిస్తాం. ఏంటిది అంటే ఆయన యొక్క దేవత్వములో ఉన్నటువంటి సంపూర్ణత్వాన్ని మనకు చూపిస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా గనక మనం గమనిస్తే యోహాను సువార్త 1వ అధ్యాయము 16వ వచనములో ఆయన యొక్క సంపూర్ణత లేదా పరిపూర్ణత మనం గమనించగలుగుతా ఉన్నాం. దేనిలో అంటే యోహాను సువార్త 1వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తా ఉన్నాం. ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృప పొందుచున్నాం. కాబట్టి ఆయన పరిపూర్ణత లేదా సంపూర్ణత అనేది ఆయన కృపలో ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆయన కృప ద్వారా నీ నా జీవితాలకి రక్షణ కలిగి నీవు నేను ఆయన స్వారూప్యతలోనికి ప్రవేశించే వారంగా ఉండగలుగుతా ఉన్నామనేది మనం చూస్తాం. కాబట్టి రెండవది ఆయనలో ఉన్న పరిపూర్ణత లేదా సంపూర్ణత ఏంటిది అంటే ఆయన కృపలో మనకి కనిపిస్తూ ఉంది. ఆయన కృప ద్వారానే, అంటే మనమేదో చేసామనేది కాదు, మనమేదో చేసామనేది కాదు, కానీ కేవలం తన ఉచితమైన తన కృప ద్వారా నిన్ను నన్ను రక్షించి తన బిడ్డలుగా మనల్ని చేసుకుని ఆయన యొక్క సంపూర్ణత మనలో నివసించాలని ఆయన ఆశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా గనక మనం గమనిస్తే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 25వ వచనాన్ని గనక మనం గమనిస్తే, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 25వ వచనాన్ని కనుక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉంది, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షంగా విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు కాబట్టి మూడవదిగా ఆయన రక్షించే విషయంలో ఆయన సంపూర్ణుడు అనేది, శక్తిమంతుడు అనేది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఒకవేళ ఆయన గనక తిరిగి లేచి ఉండకపోతే నీవు నేను రక్షించబడేటటువంటి వారము కాదు అనేది మనం గ్రహించాలనేది, తద్వారా ఆయన సంపూర్ణతలో మనం ప్రవేశించగలిగే వారము కాదు అనేది మనం గ్రహించాలనేది దేవుని ఆశ. కాబట్టి ఆయన రక్షించటానికి శక్తివంతుడు అనేటటువంటిది మనం చూస్తాం. అందుకే మనం సువార్తలో గనక మనం గమనిస్తే ఆ యొక్క పక్షవాతము కలిగినటువంటి ఆ వ్యక్తిని తీసుకొని వస్తారు. ప్రభు అక్కడ ఆ ఇంటిలో ఉన్నాడని తెలుసుకొని పక్షవాతం కలిగినటువంటి వ్యక్తిని తీసుకొని వస్తారు. ఆ తీసుకొని వచ్చినప్పుడు లోపలికి వెళ్ళటానికి స్థలము లేక పైనున్నటువంటి పై కప్పును ఊడదీసి పైనుండి ఏం చేస్తారు? పైనుండి క్రిందకి దించుతారు. క్రిందకి దించినప్పుడు ఆయన పలికినటువంటి మాట ఏంటిదంటే, మొదటిదిగా నీ పాపములు క్షమించబడినవి. నీ పాపములు క్షమించబడినవి అంటే ఆ ప్రక్కనే ఉన్నటువంటి వారు అభ్యంతరపడుతూ వచ్చారు. అభ్యంతరపడినప్పుడు ప్రభు అడుగుతూ వచ్చాడు, పాపాలు క్షమించటం సులభమా, లేచి నడువు అనటం సులభమా కదా? లేచి నడువు అంటే చాలా సులభం, కానీ పాపాలు క్షమించటానికి ఆయనకు ఒక్కరికి మాత్రమే అధికారం ఉంది. పాపాలు క్షమించటానికి ఆయన ఒక్కడికి మాత్రమే అధికారం ఉంది. మిగిలినటువంటి అధికారాలు అందరికీ పంచాడు. 12 మంది శిష్యులకు ఇచ్చాడు, 70 మంది ఇతరులకు ఇచ్చాడు. ఈనాడు నీకు నాకు అనుగ్రహిస్తాడు దైవజనులకు. ఈనాడు దైవజనులకు ఆ యొక్క వరాన్ని అనుగ్రహిస్తాడు, స్వస్థపరచటం అనేది. అయితే పాపాలు క్షమించటం మాత్రం ఆయన ఒక్కడికే, ఆయన ఒక్కడే క్షమించగలిగినటువంటి వాడు అనేది మనం చూస్తాం. కాబట్టి నిన్ను నన్ను రక్షించటానికి ఆయన శక్తి కలిగినటువంటి పరిపూర్ణుడైనటువంటి దేవుడు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా గనక మనం గమనిస్తే తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, సమాధానకర్తయగు దేవుడే మిమ్మను సంపూర్ణముగా పరిశుద్ధపరచును, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును అనేది మనం చూస్తా ఉన్నాం. ఏమేమిటంట సంపూర్ణంగా కాపాడబడేది? ఏమేంటి? ఆత్మ, జీవము, శరీరము. ఎలా సంపూర్ణత అంటే ఆయన పరిశుద్ధపరచటము ద్వారా. ఆయన ఎలా పరిశుద్ధపరచబడ్డామంటే కల్వరి శిలువలో ఆయన కార్చిన ఆయన రక్తం ద్వారా నీ కొరకై నా కొరకై కల్వరి శిలువలో ఆయన పొందినటువంటి ఆ వేదన, ఆయన కార్చినటువంటి ఆ రక్తం, శిలువదారలు ఈనాడు నీ నా జీవితంలోనికి ప్రవేశించి నిన్ను నన్ను పరిశుద్ధపరచడం ద్వారా నీవు నేను మన జీవితాల్లో కలిగినటువంటి కల్మషము నుండి కడగబడినటువంటి వారమై శరీరము, ఆత్మ, ప్రాణము పరిశుద్ధపరచబడి సంపూర్ణత్వంలోనికి ప్రవేశించినట్లుగా మనం చూడగలుగుతాము. అందుకు ఆయన సంపూర్ణుడు అనేటటువంటిది మనం చూస్తాము. ఐదవదిగా గనక మనం గమనిస్తే చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని గనక మనం చూస్తే, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 3వ, ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను అనేటటువంటిది మనం చూస్తాం. అదే సమయంలో యోహాను సువార్త 3వ అధ్యాయము 34వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, 3వ అధ్యాయము 34వ వచనం మనం చూస్తే, ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటను ముద్ర వేసి ఉన్నాడు. ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేని ఆత్మ అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే కొలత లేని ఆత్మ అంటే సంపూర్ణత్వము అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి ఆయన ఆత్మ అనుగ్రహించటములో సంపూర్ణుడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆయన సంపూర్ణత్వం, ఆయన వేటిలో సంపూర్ణుడు అంటే దేవత్వములో ఆయన సంపూర్ణుడు. ఆయన దేనిలో సంపూర్ణుడు అంటే ఆయన కృపలో సంపూర్ణుడు. ఆయన దేనిలో సంపూర్ణుడు అంటే ఆయన రక్షించటంలో సంపూర్ణుడు. ఆయన దేనిలో సంపూర్ణుడు అంటే పరిశుద్ధతలో సంపూర్ణుడు. అంతేకాకుండా ఆత్మ సంబంధమైన ఆశీర్వదించటములో ఆయన సంపూర్ణుడు అనేటటువంటిది మనం చూస్తాం. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే